రంగారెడ్డి జిల్లా గండిపేట మండలం నార్సింగి మున్సిపల్లో చైర్మన్ రేఖా యాదగిరి, వైస్ చైర్మన్ వెంకటేష్ యాదవ్పై అవిశ్వాస తీర్మానం పెట్టారు. 10 మంది కాంగ్రెస్ కౌన్సిలర్లు, ఇద్దరు బీజేపీ కౌన్సిలర్లు, ఒకరు బీఆర్ఎస్ కౌన్సిలర్, ఒకరు ఇండిపెండెంట్, మొత్తం 14 మంది కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానానికి చేతులెత్తేశారు. నార్సింగి మున్సిపాలిటీ చైర్పర్సన్, వైస్ చైర్మన్ల కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు విజయం సాధించి కైవసం చేసుకున్నారు.
ఈరోజు మా నార్సింగి మున్సిపాలిటీలో అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. మేమందరము మా పార్టీ మెంబర్స్, మిగతా కార్యకర్తలు, మా కౌన్సిలర్లు అందరం కష్టపడి ఈరోజు మేము ఎప్పుడో ఎన్నుకోవాల్సిన వాళ్ళము, కానీ కొన్ని రీజన్స్ వల్ల మన కోఆప్షన్ మెంబర్స్ ఉండడం వల్ల అప్పుడు మా నుంచి మా పదవి లాక్కోవడం జరిగింది. ఇప్పుడు అలా కాకుండా మేమందరం యునైటెడ్గా ఉండి అందరం కలిసి మా పదవి మేము తీసుకున్నాము. కాబట్టి ఇదివరకు లా కాకుండా మేమందరం మా పార్టీ మెంబర్స్ని అలాగే మిగతా కౌన్సిలర్స్ అందరినీ కలుపుకొని ప్రతి వార్డులో డెవలప్మెంట్ చేస్తామని డెఫినెట్గా చెప్తున్నాము. కాబట్టి మీరు మాకు మీ మీడియా సహకారం కూడా ఖచ్చితంగా కావాలి. డెఫినెట్గా మీరు కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you.
అధికార పార్టీ అహంకారంతో, ఎక్స్ అఫీషియో ఓట్లతోని గత బీఆర్ఎస్ ప్రభుత్వము ఈ మున్సిపాలిటీ కైవసం చేసుకోవడం జరిగింది. దానికి విరుద్ధంగా ఈరోజు జరిగింది. గతంలో మా పార్టీకి అన్యాయం చేసిర్రు. ఈరోజు సేమ్ సీన్ రిపీట్ అయింది. ఎందుకంటే మా పార్టీ అధికారంలో ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి అన్న పరిపాలన చూసి మాకు ఆకర్షితులైన కౌన్సిలర్లు కొంతమంది సహకరించి, అదేవిధంగా మిత్రులు ఇంకో పార్టీ కూడా సహకరించి మళ్ళా మా పార్టీ మున్సిపాలిటీ కైవసం చేసుకోవడానికి సహకరించిన కౌన్సిలర్లు అందరికీ కూడా, అదేవిధంగా మన కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా ప్రతి ఆఫీసర్లు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే ఎన్నో అక్రమాలు జరిగినాయి, మా వాళ్ళకు ఫండ్స్ కూడా పెట్టలే. ఆ ఉద్దేశంతోనే ఈరోజు చేయడం జరిగింది. అవన్నీ సహించలేకనే మా పార్టీకి మద్దతు తెలిపిన కౌన్సిలర్లకు వారికి రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నాం. మనం కంటిన్యూ కలిసిమెలిసి ఉందాం. ఈ 5 ఏళ్ళు కాదు, ఇంకా 10 ఏళ్ళ వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం.